తిరుపతి జిల్లా కోట మండలం చిట్టేడులో వైసీపీ రాష్ట్ర కార్యదర్శి కొడవలూరు ధనంజయ రెడ్డి, కోట మండల అధ్యక్షులు పలగాటి సంపత్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో చిట్టేడు, ఊనుగుంటపాలెం, మద్దాలి, కేశవరంలో ఘనంగా బహిరంగ సభ ఏర్పాటు చేశారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, ప్రజలు గ్రామాల నుండి స్వచ్ఛందంగా తరలివచ్చి విజయవంతం చేశారని కోట మండల వైసీపీ అధ్యక్షులు పలగాటి సంపత్ కుమార్ రెడ్డి అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి కొడవలూరు ధనంజయ రెడ్డి మాట్లాడుతూ, ఈ రాష్ట్రంలో దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రజలు సంతోషంగా ఆరోగ్యం పట్ల, విద్య పట్ల పేదలు జీవించేవారని గుర్తు చేశారు. తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి విద్య, వైద్యానికి ఆయన పరిపాలనలో పెద్దపీట వేశారన్నారు. ఈ రోజు టీడీపీ కూటమి ప్రభుత్వంలో వైద్యం అనేది అందని ద్రాక్షలా తయారైందన్నారు. ప్రైవేటు పరం చేయడం అనేది స్వార్థపూరిత లాభదాయకమైనటువంటిది వ్యాపారం లాంటిదని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ మేరిగ మురళి, రాష్ట్ర కార్యదర్శి కొడవలూరు ధనంజయ రెడ్డి, మండల అధ్యక్షులు పలగాటి సంపత్ రెడ్డి, సిద్ధవరం సొసైటీ మాజీ చైర్మన్ సన్నారెడ్డి చెంచురాఘవరెడ్డి, మండల మైనార్టీ సెల్ అధ్యక్షులు ఎస్కే రేష్మా, కనుపూరు జగదీష్ మరియు కోట మండల వైసీపీ పార్టీ కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
శనా ఇట్రా, శనా శనా దమ్మా, నువ్వు సైన్ చేయి. రఘురామయ్య, రాజన్న రండి, అటుపోయాడా? రామకృష్ణ, రామకృష్ణాడా? రానుడా, రండి, మీరు రండి. వేణయ్య, పెద్దోళ్ళు వచ్చే ఊరికే ఒక ఒక ఐదారు సంతకాలు పెట్టండి అందరూ. రఘురామయ్య పెట్టు, తీసుకో, చేతి చేయబట్టు చేయబట్టుకోవట్రా. రఘురామయ్య ఒక ఫామ్ తీసుకో. అదే నా సంతకం కూడా పెట్టేసుకో సార్, మళ్ళీ ఒక పని అయిపోతుంది. ఎక్కడ సార్? ఇదే కదా
వదనా అటెండ్
వాళ్ళు అక్కడ సర్వేపల్లిలో చేస్తున్నారు సార్.
సేనా ఇట్రా, సేనా సేనా దమ్మా, నువ్వు సైన్ చేయి. రఘురామయ్య, రాజన్న రండి, అటుపోయాడా? రామకృష్ణ రామకృష్ణాడా? రానన్నుడా, రండి, మీరు రండి. వేణయ్య, పెద్దోళ్ళు వచ్చే ఊరికే ఒక ఒక ఐదారు సంతకాలు పెట్టండి అందరూ. రఘురామయ్య పెట్టు, తీసుకో, చేయబట్టు చేయబట్టుకోట్రా. రఘురామయ్య ఓ ఫామ్ తీసుకో. అదే నా సంతకం ఒకటి పెట్టేసుకో సరే, మళ్ళీ ఒక పని అయిపోతుంది. అందరం తెలుసుకోవాల్సింది, ప్రతి మనిషికి జీవితంలో అవసరమైంది వైద్యం, విద్య. నేను సార్ వచ్చే లోపల, మేరీ మురళి సార్ వచ్చే లోపల ఒక అరగంట ఆ చెట్టు కింద నిలబడితే నా దగ్గరికి ఐదుగురు ఆరోగ్యం బాగాలేదు, వాళ్ళ వివిధ సమస్యలు చెప్పుకుంటూ గవర్నమెంట్ హాస్పిటల్కి పోతున్నాం, పింఛన్లు లేవు, అదేదో ఆ కార్డు ఏదైతే ఉందో, వాళ్ళకి హెల్త్ కార్డు ఏదైతే ఉందో దాని లిమిట్ దాటిన తర్వాత ఆస్తులు కుదవబెట్టుకుని వైద్యం చేయించుకుంటున్నాము అని చెప్పి నలుగురు ఐదుగురు ఇక్కడ చెప్పారు. ప్రతి మనిషికి, ప్రతి కుటుంబానికి ఈ రోజుల్లో ఏ జబ్బులు ఎప్పుడు వస్తున్నాయో ఎవరికి అర్థం కావడం లే. దాన్ని మనం మన కుటుంబంలో అలాంటి పరిస్థితులు రాకుండా ఉండేదానికి ప్రభుత్వ ఆసుపత్రులు మెరుగుపరిచేదానికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు అన్లిమిటెడ్ గా ఎవరైనా సరే హాస్పిటల్కి వెళ్తే అన్ని జబ్బులు వాళ్ళకి నయం చేసేటట్టుగా, గవర్నమెంట్ రియంబర్స్మెంట్ చేసేటట్టుగా పథకాలున్నాయి.
దానికి అనుగుణంగానే ఎక్కువ మంది డాక్టర్లు ప్రతి గ్రామంలో, ప్రతి జిల్లాలో ఎక్కువ మంది డాక్టర్లు కావాలనేటువంటి దాంట్లో మన రాష్ట్రంలో ఉండేటువంటి కాలేజీ నిష్పత్తి తగ్గింది కాబట్టి మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఎక్కువ తెలంగాణ ప్రాంతంలో మెడికల్ కాలేజీలు ఉన్నాయి, ఆంధ్ర ప్రాంతంలో తక్కువ ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పదిహేడు కాలేజీలు మనకు ఆంధ్రాకి తేవడం జరిగింది. ఆ పదిహేడు కాలేజీల్లో గవర్నమెంట్ చేసేటువంటి మెడికల్ కాలేజీలో ఇటు చదువు అటు వైద్యం, ఆ డాక్టర్లకి వైద్యం చేయించుకుంటూ మన పేషెంట్లు వెళ్తారు, అక్కడ డాక్టర్లు చదువుతారు కాబట్టి రెండు ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో, ఆయన మంచి ఉద్దేశంతో ఇంతవరకు ఆంధ్రప్రదేశ్లో కిడ్నీ వ్యాధికి సంబంధించిన స్పెషలిస్ట్ హాస్పిటల్ కూడా ప్రభుత్వం తరఫున ఆయన శ్రీకాకుళంలో ఏర్పాటు చేయడం జరిగింది. పోతే విద్య, ఆ విద్య కూడా మనకు
ఫోన్ ఫోన్ ఉంది ఫోన్.
ఈ రోజుల్లో మనకు అవసరమైనటువంటివి ప్రతి ఒక్కరికి అంతో ఎంతో పొలం ఉంది, లేదు పని చేసుకుంటాం, బతుకుతాం. ఆరోగ్యం బాగలేనప్పుడు అయ్యే ఖర్చు మన పిల్లల భవిష్యత్తుకి డాక్టర్లు అయ్యి పది మందికి ఉపయోగపడతారు, వాళ్ళకు వాళ్ళ కుటుంబాలు పెరుగుతాయనే ఉద్దేశంతోనే గవర్నమెంట్ కాలేజీలు కట్టించారు. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో నేను మొట్టమొదటిగా విద్యానగర్లో మనం చదువుకోగలుగుతాం. గవర్నమెంట్ కాలేజీ అనేటువంటిది ఉండబట్టే మనం వైద్యం చేయించుకోగలం. ఇంకొక ఉదాహరణ నా జీవితంలో జరిగింది చెప్తాను. మా అందరికంటే పెద్ద ఆయన ఉన్నాడు, మా పెద్దన్న, ఆయన పద్మనాభరెడ్డి గారు అనేవాళ్ళు. ఇక్కడే కడివేడు దగ్గర మోటార్ బైక్ యాక్సిడెంట్లో సీరియస్గా ఇంజూరీ అయ్యి తర్వాత చనిపోయారు ఆయన. ఆయన యాక్సిడెంట్ అయినప్పుడు ముందు ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళమన్నారు. హాస్పిటల్ తీసుకెళ్ళాం. ఒక గంట తరువాత ఆయన అప్పుడే చనిపోయి ఉన్నాడు. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడే ఆయన చనిపోయి ఉన్నాడు. ఒక గంట తర్వాత, ఆ ప్రైవేట్ హాస్పిటల్ పేరు చెప్పను, బాగోదు. దాని తర్వాత ఇక్కడ కాదండి, మీరు ఇక్కడ కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ లేవు, గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాయి, అక్కడ తీసుకెళ్ళమన్నారు. గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొచ్చారు. వాళ్ళు వాళ్ళ పరీక్షలు చేసి నిర్ధారణ చేశారు, లేదండి చనిపోయారు. అంటే వ్యత్యాసం ఎందుకు చెప్తున్నానంటే, ప్రైవేట్ అంటానే లాభదాయకంగా పోయేదే. మనం ఎక్కువగా దాని మీద చర్చ అవసరం లే. సర్వీస్ అనేటువంటిది ఉంటది, డబ్బు తీసుకొని సర్వీస్ ఉంటుంది. గవర్నమెంట్ అనేటువంటిది నిస్వార్థంగా చేసేటువంటి సేవే ప్రభుత్వం చేస్తుంది. అది ఏ ప్రభుత్వం అన్నా కానీ. రాజకీయాల్లో ప్రతి ఐదు సంవత్సరాలకి మా పార్టీలు మారుతూ ఉంటారు, అధికారాలు మారుతూ ఉంటాయి. కానీ ప్రజలు, ప్రజల సేవ అనేటువంటిది మారకూడదు అనేటువంటి ఒకే ఉద్దేశంతోనే మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఎవరన్నా అధికారంలో ఉండి ఇది ప్రభుత్వంలో ఉండాలి అంటున్నారు. అదే కాలేజీలు తెచ్చింది ప్రభుత్వం తరఫున నడపండి అంటున్నారు, ప్రైవేట్ పరం చెయ్యొద్దు అంటున్నారు. కాలేజీలు వద్దన్నారు లేదా ఆయన. ఈ కాలేజీలు రన్ చేయండి, ప్రభుత్వ పరంగా రన్ చేయండి, అంతేగాని ఏం కాదు. ఇది మీరు అర్థం చేసుకునే దానికి దాన్ని ఒప్పి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం మన రాబోయే తరాలకి మంచిది అని మీకు అనిపిస్తే ఈ కోటి సంతకాల్లో మీరు భాగస్థులు కావాలి. అలా అనిపించలేదు, అది వేరే సంగతి. దానికి ఇష్టపడ్డ వాళ్ళకే చెప్తున్నాను, మీ కుటుంబాలు మీ భావి తరాలని మనసులో పెట్టుకొని, దృష్టిలో పెట్టుకొని ఈ కోటి సంతకాల సేకరణలో మీరు భాగస్వామ్యం కావాలని మన చిట్టేడు, ఊనుగుంటపాలెం, మద్దాలి మద్దాలి కండ్రిగ వాళ్ళ వరకే వచ్చాము. ఎందుకంటే ఇది.